హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. అందరూ అంచనాలకు మించే కథతో త్రిబుల్ ఆర్ సినిమా చేస్తున్నారు రాజమౌళి. Ram Charan, NTR లాంటి ఇద్దరు సూపర్ స్టార్స్, అది కూడా ఇద్దరు రియల్ హీరోస్గా చేయడం ఆ స్టార్స్ అభిమానులకు ఈ సినిమా ముందే సంతోషాన్ని తెచ్చిపెట్టింది. త్రిబుల్ ఆర్ ప్రెస్ మీట్లో ఎన్నో విషయాలను బయటపెట్టాడు రాజమౌళి. ముఖ్యంగా సినిమా కథ ఏంటి, ఎలాంటి అంచనాలతో సినిమాకు రావచ్చు అన్నది పర్ఫెక్ట్గా సెట్ చేశాడు. ఇదిలా ఉంటే సినిమాలో బాలీవుడ్ స్టార్ ajay devgan కూడా నటిస్తున్నారు అనేసి తెలిసిన విషయమే. అల్లూరి సీతారామరాజు, కొమరం భీం ఇద్దరూ రియల్ లైఫ్లో కలుసుకోలేదు. అయితే ఆ ఇద్దరినీ కలిపే పాత్రలో ajay devgan పాత్ర ఉంటుందట. సినిమాలో చివరి అర్ధగంట ajay devgan స్క్రీన్ స్పేస్ ఉంటుందట. ఆ అర్ధగంట ఎపిసోడ్ మాత్రం నవ్వుతో నా భవిష్యత్ అనేలా భారీగా ఉంటుంది అనేసి తెలుస్తుంది. స్క్రిప్ట్ దశలోనే రోమాలు నిక్కపొడుచుకునేలా ఉండగా స్క్రీన్పై ఇంకెలా ఉంటుందో ఊహించుకోవచ్చు. బాహుబలి కాదు, దానికి రెండు మూడింతలు ఎక్కువగా ఉండేలా ఈ సినిమా వస్తుంది అన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అందుకే బడ్జెట్ లిమిటేషన్స్ ఏమీ లేకుండా చూస్తున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న త్రిబుల్ ఆర్ సినిమాకు మూడు వందల యాభై కోట్ల నుండి నాలుగు వందల కోట్ల మేర బడ్జెట్ పెడుతున్నట్లుగా డివివి దానయ్య వెల్లడించిన విషయం తెలిసిందే. ఇక Ram Charan జోడీగా ఆలియా భట్ నటిస్తూ ఉండగా, ఇక జూనియర్ NTR జోడీగా డైసీ ఎడ్గర్ జోన్స్ హీరోయిన్గా నటిస్తున్నారు. చూస్తుంటే మరోసారి ప్రపంచానికి తెలుగు సినిమా సత్తా ఏంటో చాటి చెప్పేలా జక్కన్న పెద్ద స్కెచ్ వేశాడనేసి తెలుస్తుంది. మొత్తానికి త్రిబుల్ ఆర్ చరిత్రలో సరికొత్త రికార్డులను సృష్టించడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.